నమస్తే, welcome to Ankusam News. Anantapuram జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ఉద్యోగస్తుల పోస్టల్ బ్యాలెట్ పకడ్బందీగా ప్రక్రియను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ వి ఆదేశించారు. సోమవారం అనంతపురం నగరంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఈవీఎం కమిషనింగ్ కి ప్రక్రియను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ద్వారా అందరికీ అవసరమైన వివరాలు తెలియజేయాలన్నారు. అనంతరం అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఈవీఎం కమిషనింగ్ స్ట్రాంగ్ రూమ్ ను పరిశీలించారు. ఈవీఎం కమిషనింగ్ ను జాగ్రత్తగా నిర్వహించాలని ఆదేశించారు. రిజిస్టర్లో సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి జి వెంకటేష్, తహసీల్దార్లు శివరామిరెడ్డి, హనుమాన్ నాయక్, ఇతర ఎన్నికల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
కోరుతున్నాను. మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో కూడా ఓటు వేయాలి అనేది మేజర్ క్వశ్చన్స్ మాకు వస్తున్నాయి. దానికి మెసేజ్ కాల్ ట్రిగర్ చేస్తున్నాం. So further coordinate and bring about any issues which are coming and thank you. Lines are very and పోస్టల్ బ్యాలెట్ జిల్లాలో 3వ తేదీ నుంచి స్టార్ట్ చేశాము.
sir, చాలా postal బ్యాలెట్కు seal ఉంటే సైన్ లేదు.
మీ అందరికీ తెలుసు, విదిన్ డిస్ట్రిక్ట్ 3వ తేదీ స్టార్ట్ అయింది. అయితే ఇంటర్ డిస్ట్రిక్ట్ అనేది మనకు శ్రీకాకుళం ఇంత దూర ప్రాంతం నుంచి కూడా ప్రింట్ అయ్యి రావాలా. డబుల్ బ్యాలెట్ యూనిట్ అంటే మోర్ దెన్ 15 క్యాండిడేట్స్ ఉండడం వలన కొన్ని కాన్స్టిట్యున్సీ ప్రింటింగ్ కొద్దిగా అంటే ఆ లోడ్ బట్టి అయినాయి. First 1 or 2 days we had some kind of challenges. Now ఈ రోజు నుంచి చాలా స్మూత్గా జరుగుతూ ఉంది. నిన్న కూడా చాలా స్మూత్గా జరిగింది. ఒక ఫెసిలిటేషన్లో ఒక కౌంటర్ని మనం పెట్టుకున్నాం. ఇంకా ఎక్కువ మంది సండే ఉండడం వలన రావటం జరిగింది, చాలా మంచిది. కన్వీనియంట్గా ఉండాలని ఎక్కువ కౌంటర్స్ని పెట్టాం. సో ఈరోజు దాదాపు ఒక మండలానికి ఒక కౌంటర్ అనేటట్టు ఉరవకొండలో 5 ఉంటే 5, అక్కడ ఆరో గారి ఒక అనాలిసిస్ ప్రకారం ఇంకా 8 అయినా ఎంత అడుగుతున్నారో వాళ్ళకి అంత ఇస్తున్నాము. కనీసం ఒక మండలానికి ఒకటి చొప్పున ఇస్తున్నాం. అనంతపురం అర్బన్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి 11 కౌంటర్ని ఏర్పాటు చేశా. లోడ్ బట్టి అవి ఆపరేషనలైజ్ మేము చేస్తాం.
26,150 మంది పోస్టల్ బ్యాలెట్ మాకు రిక్విజిషన్ పెట్టుకుంటే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నవారు 10,499 కంప్లీట్ అయింది. 40.15% అయింది. ఇది ఇంకా రెండు రోజుది స్టాటిస్టిక్స్ ఇది, అంటే ఈ రోజు కూడా జరుగుతూ ఉంది. We are positive that ఒక మంచి టర్న్అవుట్ ఫర్ పోస్టల్ బ్యాలెట్ జిల్లాలో జరుగుతుందని. ఒకటి అంటే ప్రతిసారి ఎలక్షన్స్లో గైడ్లైన్స్ మారుతుంటాయి. సో కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది. సో జిల్లాలో ఏం చేస్తున్నామంటే వీళ్ళందరికీ కాల్స్ ట్రిగర్ చేస్తున్నాం. జిల్లా ఎన్నికల అధికారి అనంతపురం వారి సూచనలు అని పోస్టల్ బ్యాలెట్ మీరు ఎక్కడెక్కడ ఇవ్వాలా, విదిన్ డిస్ట్రిక్ట్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళాలి, ఇంటర్ డిస్ట్రిక్ట్ ఉంటే డ్వామా ఆఫీస్ రావాలి, ఇలాంటి సూచనలు అప్పటికప్పుడు ఇస్తూ ఉన్నాము. అలాగే హోమ్ ఓటర్ని కూడా వాళ్ళకి కూడా మొబైల్ నెంబర్స్ తీసుకొని కాల్స్ ట్రిగర్ చేస్తున్నాం. ఈ ఓటింగ్ ప్రక్రియ 10వ తేదీ దాకా జరుగుతుంది. సో పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్కి 6th అనుకున్నాము. డ్రైవర్స్, క్లీనర్స్, వీడియోగ్రాఫర్స్కి 5, 6, 7 అనుకున్నాము. పోలీస్ వాళ్ళకి 6, 7, 8 అనుకున్నాము. ఎసెన్షియల్ సర్వీసెస్ వారికి 8, 9, 10 అనుకున్నాం. ఇందులో మీ అందరికీ తెలుసు, ఓపీఓస్ కొన్ని జిల్లాల్లో వాళ్ళకి తక్కువ పడారు. మా జిల్లాలో లక్కీలీ మనకు గుంతకల్ రైల్వే డివిజన్ ఉంది, ఎస్కే యూనివర్సిటీ ఉంది, జేఎన్టీయూ ఉంది. ఎక్కువ మందిని మనం పూలప్ చేయగలిగాం. సో ఆ ఆదేశాలు మనకు అప్పుడు లేట్గా వచ్చినప్పటికీ కాంట్రాక్ట్ అంగన్వాడీ వర్కర్కి చివరికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 1వ మే లోపల కొంతమంది వాళ్ళు ఫార్మ్ 12 ఇవ్వలేకపోయారు. కాబట్టి నిన్న చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ వారి ఆఫీస్ నుంచి చాలా మంచి ఆదేశాలు ఎన్నికల కమిషనర్ ద్వారా వారి యొక్క సూచనలు ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చారు. దీని ప్రకారం 7, 8 మే అంటే రేపు ఎల్లుండి పొద్దున 10 నుంచి సాయంత్రం 5 దాకా ఎవరైనా ఎన్నికల విధిలో ఉన్నారు అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు ఇప్పుడు ఎఫ్ఎస్టీలో ఉన్నారు, ఎస్ఎస్టీలో వీడియోగ్రాఫర్ ఉన్నారు, సడన్గా వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయారు లేదా వాళ్ళకి ఆరోగ్యం బాగాలేక వాళ్ళ ఎగ్జామ్షన్ అడుగుతారు. అప్పుడు రిజర్వ్లో ఉన్న వాళ్ళని పెడతాం. సో వాళ్ళు విధి చేసుకుంటారు, బట్ ఆ రోజు సో ఇలాంటి వాళ్ళు కనుక ఉన్నా సరే, ఇంకా ఎవరికైనా కన్ఫ్యూషన్ ఉండి వాళ్ళు అందజేయలేకపోయారు for all these kind of categories, చివరికి వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్సు Replacements for any such issues, అంటే కొంతమంది ఫెసిలిటేషన్ సెంటర్లో నేను పర్సనల్గా ఇంటరాక్ట్ అయినా వారు కరెక్ట్గా ఫారం 12 కూడా ఇవ్వలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఓటు హక్కు పోగొట్టుకోకూడదు కాబట్టి ఈ యొక్క మంచి ఆదేశాల ప్రకారం ఆ రోజు అక్కడికక్కడే వాళ్ళు ఫారం 12 కూడా ఇవ్వచ్చు. అధికారుల బృందం మనం పెడతాము. డ్యూటీ ఆర్డర్ మీరు తప్పనిసరిగా తీసుకురావాలా. అంటే ఇదిగోండి ఫలానా డ్యూటీ, ఇది కలెక్టర్ గారు ఇచ్చినటువంటి డ్యూటీ ఉండాలా. నా పేరు అయితే నా పేరు ఉంటుంది, ఆ 3 మండలాలు అయితే ఆ కలెక్టర్ గారు ఉంటారు, అరుణ్ బాబు గారు ఉంటారు. ఈ ఆర్డర్ అనేది చాలా ముఖ్యం. ఆ కాపీ తీసుకొని వస్తే ఫారం 12 ఎక్స్ట్రా కాపీస్ కూడా మనం ఫారం 12 అక్కడ ఏర్పాటు చేస్తాము. అక్కడ అంటే కరెక్ట్గా మీరు ఎన్నికల విధిలో మీకు డ్యూటీ వేయటం జరిగిందని, తర్వాత ఆల్రెడీ మీరు లిస్ట్లో లేరు అని చెకింగ్ చేసేసి ఫారం 12 అక్కడికక్కడే ఇవ్వడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఫెసిలిటేషన్ సెంటర్లో వెళ్ళి 13A authorization seal and sign of the gazetted officer ఇచ్చి ఓటు హక్కు కూడా అక్కడే మీరు వినియోగం చేసుకోవచ్చు. జిల్లాలో ఎవరైనా అధికారులు ఇలాంటి ఉంటే, ఇంక్లూడింగ్ పోలీస్ ఉండొచ్చు, any category of employees who are deployed for election duty, దయచేసి ఈ యొక్క మంచి ఆదేశాల మేరకు వచ్చినటువంటి అవకాశాన్ని దయచేసి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు అని కోరుతున్నాను. అలాగే 32 కోట్లు 37 లక్షలు మేము సీజ్ చేయటం జరిగింది. అందులో ముఖ్యంగా 27 కోట్లు దాదాపు మనకు ఒక ఫినిష్డ్ జ్యువెలరీ, అంటే తనిష్క్ వారు they were giving a delivery gold around 30